తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, విజయ్ కుమార్ నాయకత్వం
వర్ధిల్లాలి janasena నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో పేద మధ్యతరగతి ప్రజలు కోరుకునే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని ప్రకాశం జిల్లా సంతనూతలపాడు శాసనసభ్యులు, నియోజకవర్గ Telugu Desam party incharge B N Vijay Kumar అన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు సైతం ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుందని ఆరోపించారు. సంతనూతలపాడు నియోజకవర్గం మండలంలోని పేనమిట్ట పరిధిలోని ముప్పై తొమ్మిదో డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీ పథకాలను వివరించే కరపత్రాలను ప్రజలకు పంచిపెట్టారు. కార్యక్రమంలో janasena సమన్వయకర్త కందుకూరి బాబు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మధ్యాహ్న హరిబాబు, నాయకుల వివరం గోవిందు, కార్పొరేటర్ మలగ రమేష్, ఎం వెంకట్రావు, శ్రీను, సుమతి, వెంకటేశ్వర్లు, వాసు, పద్మ, సీతక్క, బ్రహ్మయ్య మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల tdp ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో మన నారా లోకేష్
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై తొమ్మిది వార్డులో ఈ కార్యక్రమం చేశాము. ప్రజలు తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కనపడుతూ ఉంది. మాకు ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏమి అభివృద్ధి పనులు జరగలేదనేది చాలామందిలో మేము తిరిగిన వాళ్ళల్లో అభిప్రాయం తెలియజేశారు. ఎక్కువ స ఇందాక చెప్పినట్టు ఎక్కువ సమస్యలు నీటి సమస్యలు, డ్రైనేజ్ అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఒంగోలుకి చాలా దగ్గరలో ఉన్నా కానీ సంతనూతలపాడు నియోజకవర్గంలో ఈ మినిమం వసతులు జరగలేదని ప్రజలు అభిప్రాయపడ్డారు. వచ్చిన వెంటనే మా గ్యారంటీ స్కీమ్లలో నీళ్లు ఖచ్చితంగా అందరికీ ఇస్తామనేది ఈ ఆరు గ్యారంటీలలో ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచి నీళ్ళు వసతి ఇప్పించి మిగతా ఫెసిలిటీస్ అండ్ వాటర్ ఫెసిలిటీ, కొద్దిగా ఎలక్ట్రికల్ లైన్స్, దాని తర్వాత రోడ్లు, డ్రైనేజ్లు అనేది ప్రాధాన్యతగా తీసుకొని మేము మూడు నెలల తర్వాత ఖచ్చితంగా వచ్చేది తెలుగుదేశం పార్టీ, janasena ప్రభుత్వాలే. ఖచ్చితంగా ఇవన్నీ చేస్తామని ప్రజలకి తెలియజేశాము. వాళ్ళకన్నా ముందరలే మేము అడగక ముందే సార్ మీరు మూడు రో మూడు నెలల తర్వాత మీరే వస్తారు, ఈ పనులు చేయమని వాళ్ళే జనాలే అంటూ ఉన్నారు. ఒకటి ఈ సందర్భంగా తెలియజేయాల్సింది ఏంటిదంటే, పోయినసారి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఒంగోలుకి ఈ చుట్టుపక్కల ఈ సంతనూతలపాడు నియోజకవర్గాలందరికీ నూట అరవై కోట్లు ప్రాజెక్ట్ వాటర్ ప్రాజెక్ట్ చేశారు. అది సరిగా చేయలేదు కాబట్టి ఈరోజు ఈ నీళ్లు ఈ వసతులు లేవు. ఆ ప్రాజెక్ట్ రాగానే మేము వచ్చి మేము రాగానే ఈ వసతులు ఖచ్చితంగా తీ తీరుస్తాం. ఎందుకంటే అభివృద్ధి చేయాలంటే ఒక విజన్ ఉండాలా, నాయకులకి ఒక ప్రజలకి సేవ చేసే అనే సేవ చేసే అనే ఒక గుణం ఉండాలి. అప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఉత్తగా ఏదో ఎవరో ఐదేళ్ళకు ఒకరు వచ్చి పోతూ ఉంటే వాళ్ళకి అభివృద్ధి సంక్షేమం వాళ్ళకి ఎందుకు అనేది ప్రజల అభిప్రాయంలో ఉంది. అందుకని ఈరోజు మేము తిరిగిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశం janasena ప్రభు ప్రభుత్వాన్ని గెలిపిస్తారనే పూర్తి నమ్మకం మాకు కలిగింది.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలో ముప్పై తొమ్మిదవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి విజయ్ కుమార్ గారు, తెలుగుదేశం janasena శ్రేణులు, మహిళలు అందరూ కలిసి ఈ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. ఈ డివిజన్లో ప్రధానంగా సమస్యలు టౌన్కి అతి దగ్గరగా ఉన్న సంతనూతలపాడు నియోజకవర్గం అయినప్పటికీ టౌన్కి అతి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతంలో ప్రతి ఇంటి నుంచి తాగటానికి మంచినీళ్ళు లేవు అనేటువంటిది ప్రధానంగా ఆయన పడతా ఉంది. వీధి దీపాలు అసలే లేవు. పైపెచ్చు రాబోయే కాలంలో ఇదే తీరు ఉంటే చాలా కష్టంగా ఉంటుంది. దయచేసి ప్రగతిశీల రాజకీయాలని ఆలోచించే వాళ్ళందరూ తెలుగుదేశం janasena కూటమికి బలపరిచిన అభ్యర్థికి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారిని గెలిపించుకుంటే రాబోయే కాలంలో రాబోయే ప్రభుత్వంలో ఇక్కడ అన్ని వసతులు ఏర్పడతాయని తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నుంచే ఇక్కడ బిగినైంది. ప్రతిరోజు ప్రజలను కలిసేదానికి మార్గాలను అన్వేషిస్తూ ప్రజల వద్దకి janasena తెలుగుదేశం శ్రేణులని కలుస్తూ సమస్యల గురించి తెలుసుకుంటూ పరిష్కార మార్గాలను కనుగొంటూ ముందుకెళ్తామని, రాబోయే వంద రోజులు మూడు నెలల కాలం చాలా క్రూషియల్ పీరియడ్. దయచేసి అందరూ గెలుపు కోసం పనిచేయాలి. ప్రతిరోజు మనం దినవారీ చర్యల్లో కుటుంబం కోసం ఏ విధంగా పనిచేస్తామో janasena తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా రోజుకి కనీసం మూడు నాలుగు గంటలు పార్టీ కోసం ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం పనిచేయాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం ముప్పై తొమ్మిది డివిజన్లోని janasena tdp ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి భవిష్యత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య మీద ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కాళ్ళు అయితేనేమి సమస్య చెప్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు వచ్చి నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశానని చెప్పి వాటర్ స్కీమ్ కింద చెప్పారు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మన మున్సిపాలిటీకి వచ్చిన పాపన బాలేదు. వాళ్ళు ఆ రోజు సంబరాలు చేసుకుని ర్యాలీలు చేసుకున్నారు వైసీపీ నాయకులు. ఈరోజు ఈరోజు ఆ వాటర్ స్కీమ్ కింద వచ్చిన మూడు వందల దాదాపు ఒంగోలు నగరానికి మూడు వందల ముప్పై మూడు కోట్లు రిలీజ్ చేసిన ఒక్క రూపాయి కూడా ఇంతవరకు పాపన పెట్టలేదు. కనీసం ఇక్కడికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న వాటర్ను కూడా ఇంతవరకు తీసుకురాని పరిస్థితులు ఇవాళ మున్సిపాలిటీ ఉందంటే అసలు ఈ ఈ నా ఈ ఈ వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళు పనిచేస్తున్నారు, దండుకుంటున్నారు పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు సామాన్య ప్రజలు పట్టించుకునే పరిస్థితులు ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఉంది. రాబో రోజుల్లో tdp janasena ప్రభుత్వం ఏర్పడబోతుంది. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా, ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా భరోసా ఇస్తున్నాం ఈరోజు ప్రతి ప్రజలకు మేము కూడా ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ janasena tdp కూటమి గెలిపించి రాష్ట్రంలో వైసీపీని పారదోలి కొత్త ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రతి ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది, రాష్ట్రం మొత్తం జరుగుతుంది. రాష్ట్రంలో వైసీపీని తరిమి కొట్టే వరకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని పనిచేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.